హాయ్ ఫ్రెండ్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉండే గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి. మ్యాంగో సీజన్ కదబ్బా, ఎంత లా వస్తున్నామన్నా మ్యాంగో తినంది అయితే ఉండలేం కదా. అందుకని నేనేం చేస్తున్నానంటే టిఫిన్ బదులు మ్యాంగోనే తింటున్నా. అందిట్లో మనకి ఇష్టమైన వాళ్ళు తెచ్చిస్తే ఇంకా హ్యాపీ కదా. ఇష్టమైన వాళ్ళు అంటే మళ్ళీ వేరే రకంగా అనుకున్నారండి మా ఆయన. ఎందుకంటే ఏం మాట్లాడినా కానీ రెడీగా ఉంటున్నారనమాట ఏదో ఒకటి తిట్టడానికి. అంటే యూట్యూబ్ వాళ్ళు కాదు, నా సబ్స్క్రైబ్ కాదండి, ఇక ఉంటారుగా అయినోళ్ళలోనే కొంతమంది, అది అంటారు చూడు పురుగులని, ఆ పురుగులు వాళ్ళ గురించి మాట్లాడుతున్నా. ఇంకా వాళ్ళని పక్కన పెట్టేస్తే ఫ్రెండ్, నిన్న వీడియోలో చెప్పాను కదా నేను ఇట్టా భార్యాభర్తలండి ఇలా ఇడిపోయారు అని, వాళ్ళ గురించి చెప్పాలనుకుంటున్నా. అసలుకి నిజంగా ఫ్రెండ్స్ ఆ అమ్మాయే నా దగ్గరకు వచ్చింది. నా దగ్గరకు వచ్చి నాతో అక్క ఇట్టాటి సంగతి అని చెప్పింది. ఆ అమ్మాయి నాకు ఎలా తెలుసు అంటే ఇక్కడ వేరే అమ్మాయి ఫ్రెండ్ అనమాట. ఆ అమ్మాయి అయితే అక్క ఇట్ట జరిగిందంట ఇదని చెప్పేసి ఆ అమ్మాయి నా దగ్గర తీసుకొస్తే ఆ అమ్మాయి ఏం చెప్పిందంటే, మా ఆయన గురించి మీరు వీడియోలో పెట్టండి, మీరు లేడీస్ కష్టాల గురించి అని మాట్లాడుతున్నారు కదా, నా కష్టం ఇదండి అని చెప్పింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది ఎందుకు చెప్తున్నానంటే మీకు అర్థమయ్యేటట్టుగా చెప్పాలనుకుంటున్నా. ఎందుకంటే ఆ అమ్మాయి ఇప్పుడు నా మీద రివర్స్ అయింది. ఎందుకంటే నేను వాళ్ళ ఆయన గురించి చెప్పాను కదా నిన్నటి వీడియోలో, వాళ్ళ ఆయన చాలా మంచోడండి, పద్ధతి గల అలాగుంది వాళ్ళ ఫ్యామిలీ అని. అందుకని నేను ఆ అమ్మాయిని ఏదో తిట్టినట్టుగా, అందుకని నువ్వేంది నా ఆడోళ్ళ కష్టం అని చెప్పేసి అని మగవాళ్ళకి సపోర్ట్గా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అని వాళ్ళ అమ్మ వాళ్ళ అన్నయ్య వాళ్ళు వాళ్ళు నా మీద రివర్స్ అయ్యారనమాట. రివర్స్ అయ్యి నా మీద కేసు పెడతామన్నారు. నేను అన్నాను, ఒకటే అన్నాను ఫ్రెండ్స్, పెట్టుకోమన్నాను. ఎందుకంటే ప్రతి మాట ఆ అమ్మాయి ప్రతి మాట్లాడింది కూడా నా దగ్గర, అంటే నాకు ఫోన్ చేసి మాట్లాడింది కూడా నేను వాయిస్ రికార్డింగ్ పెట్టాను. ఎందుకంటే మనం ఏంటంటే ఫ్రెండ్స్ ఒక భార్యాభర్తని కలపాలనే ఆ ఉద్దేశంతో నేను అన్నా. నేనేదో పెద్ద మనిషిగా కూడా బాగాలేదు, కాకపోతే నిజ నిజాలు తెలుసుకోకుండా ఒకళ్ళ గురించి మనం వీడియోలో చెప్పకూడదు కాబట్టి నేను అందుకని చెప్పేసని అసలు నిజమేంటో అబద్ధమేంటో తెలుసుకోవాలని పోయాను. ఇప్పుడు ఒకటి మీరు ఆలోచించింది ఫ్రెండ్, వచ్చింది ఆ అమ్మాయి నా దగ్గరికి, కానీ ఇప్పుడు నేను ఆ అమ్మాయి నిజాలే చెప్తున్నాను. నేను ఆ అమ్మాయి ఇట్ట ఇట్ట చేసిందంట అని చెప్పినందుకు నువ్వేంది ఆడోళ్ళని వెనకేసుకు రాకుండా మగోళ్ళని వెనకేసుకొస్తున్నావు, నువ్వు నా గురించి బ్యాడ్గా చెప్పావు వీడియోలో అని చెప్పేసాను అంటుంది. నీకు ఒకటే చెప్తున్నాను అమ్మాయి, నీ గురించి నేను ఏది బ్యాడ్గా చెప్పలేదు. నువ్వు చెప్పింది నాకు ఒకటి, అక్కడ జరిగింది ఒకటి, అందుకనే చెప్తున్నా. నువ్వు అన్నావు కదా కేసు పెడతానని, హ్యాపీగా పెట్టుకమ్మా, నా మీద కేసు ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే నా దగ్గర నువ్వేమేం మాట్లాడే మొత్తం డీటెయిల్స్ అన్నీ ఉండేవి, నేను భయపడేదాన్ని కాదు. పెట్టు, నా వల్ల తప్పులేదు కాబట్టి నేను అసలు భయపడను. ఫ్రెండ్స్ ఇంకోటి ఏంటంటే ఇంక ఈ అమ్మాయి పక్కన పెట్టేస్తే, ఎందుకంటే ఈ అమ్మాయి నా గురించి అసలుకేం చెప్పొద్దు అంది కాబట్టి ఇంకా ఆ అమ్మాయి గురించి మనం ఏం చెప్పొద్దు. కానీ వాళ్ళ ఆయన మాత్రం నాకు ఫోన్ చేసి క్లారిటీగా చెప్పాడు, అక్క నా విషయాలు మొత్తం చెప్పక్క, నేను ఏమనుకోను, అంతగైతే నాకు కొద్దిగా కేసు ఉంది కాబట్టి ఆ కేసు కూడా అయిపోయిన తర్వాత నేనే వచ్చి నీ వీడియోలో చెప్తానక్క నాకు జరిగిన అన్యాయం గురించి అని అన్నాడు. కాబట్టి ఇంకా ఆ అమ్మాయి గురించి తీసేస్తే వాళ్ళ హస్బెండ్ గురించి చెప్తున్నాను. వాళ్ళ హస్బెండ్ ఫ్రెండ్స్ చాలా చాలా మంచివాడు. ఎంత మంచివాడు అంటే ఆ అబ్బాయి చూస్తేనే అర్థమైపోతుంది కదా. అదిగాక చూస్తేనే కాదు, అసలు అక్కడ వాళ్ళ ఊరు వాళ్ళందరూ కూడా అబ్బాయికే సపోర్టుగా ఉన్నారు. ఒక్క మగ మనిషి ఒక ఆడదాన్ని అన్యాయం చేస్తే ఫ్రెండ్స్ ఎవరు సపోర్టుగా ఉండరు కదా, ఎంత మన ఇంట్లో వాళ్ళైనా ఒప్పుకోరు. కానీ అలాంటిది ఆ అబ్బాయికి ఆ ఊరు ఊరే సపోర్టుగా ఉంది ఫ్రెండ్స్. అదిగాక వీళ్ళు మేనరకం అనమాట. ఇప్పుడు వాళ్ళ అమ్మాయి అయితే అసలు ఎట్ట ఏడుస్తుందో తెలుసా, అసలు ఒకటే చెప్తుందంట అమ్మాయి, అమ్మ అత్తమామను కూడా చూసుకోవాలి కదా అని ఎవరన్నా నీ బోటోళ్ళు చెప్తే, అత్తమామను చూసుకోవాలని ఏమన్నా రూల్స్ ఉందా, ఏమన్నా రాసిచ్చారు అగ్రిమెంట్ నాకేమన్నా అత్తమామను చూసుకోవాలని అని మాట్లాడుతుందంట. నాకు తెలియక అడుగుతాను ఫ్రెండ్స్, అత్తమామను చూసుకోవాలా అగ్రిమెంట్ అంటే నీకు మొగుడు ఊరికనే వచ్చాడా, నీకు మొగుడు ఏమన్నా ఊరికనే వచ్చాడా? వాళ్ళు కని పెంచి చిన్నప్పుటాంచి ఒక స్థాయిలో చదివిచ్చి, వాళ్ళు తిన్నారో తినలేదో చదివిచ్చి ఆ పిల్లోడిని ఒక స్థాయికి తీసుకొచ్చిన తర్వాత నువ్వేదో మేనగోళ్ళవి ఇరగబెడతావు మురగబెడతావు అని చెప్పేసి అని ఆశపడి ఆమె నిన్ను చేసుకుంది. కానీ నువ్వేమంటున్నావు ఇప్పుడు, అత్త మామ ఉంటే అసలు నేను ఉండను, మా ఆయన ఎక్కడ పోయినా కానీ వాళ్ళు అడగట్లేదు ఏం చేయట్లేదు అంటే తప్పు లేనప్పుడు ఎవ్వరూ ఏది అడగరు. వాళ్ళ అత్త మామను ఉంటే నేను ఉండనని చెప్పేసాను అంద ఫ్రెండ్స్. వాళ్ళ అత్త మామ కూడా పాపం చాలా బాధపడుతున్నారు. పరాయి పిల్లని చేసుకున్నా మాకు బాగుండేదేమనమ్మా, మాకు అయిన పిల్ల అయితే అర్థం చేసుకుంటుంది ఉంటుంది అని చెప్పేసి అని నేను మేము ఇష్టపడి చేసుకున్నామని వాళ్ళు ఎంత బాధపడుతున్నారంటే ఫ్రెండ్స్ అంత బాధపడుతున్నారు. అదొకటి. ఇంకోటి కూడా ఏంటంటే వాళ్ళకి ముగ్గురు ఆడపిల్లలంట. ఫస్ట్ ఆమెకి పిల్లలు లేకపోతే పెళ్ళైన తర్వాత ఒక నాలుగు సంవత్సరాల దాకా ఆమెకు అసలు పిల్లలు లేకపోతే వాళ్ళ చెల్లెలు కూతుర్నే ఒక అమ్మాయిని తీసుకొని సాక్కుందంట. ఆ సాక్కున్న తర్వాత ఇక కొదమ ఆడపిల్లలు పుట్టారు ఇద్దరు. ఆ ఇద్దరు తర్వాత ఈ మగపిల్లోడు పుట్టాడనమాట. ఇంకేందంటే వాళ్ళకి ఎవరన్నా పిల్లలు ఎంతమంది అని అడిగితే నలుగురు అని చెప్పిద్దామా, ముగ్గురు ఆడపిల్లలు ఒక మగపిల్లోడు అని చెప్పిద్ది. ఫ్రెండ్స్ ఇప్పుడు పా మా అమ్మాయి సాక్కుంది కదా ఆమె తీసుకొచ్చి, ఇంకా ఆ అమ్మాయి కూడా ఈ అమ్ ఈ ఇంటి లెక్కే కదా, వాళ్ళే పెళ్లి చేశారు అన్నీ వాళ్ళే చేశారు. ఈ అమ్మాయి వచ్చిన కాడి నుంచి ఫ్రెండ్స్ ఆ అమ్మాయిని అయితే అసలు ఇంట్లోకి కూడా రానేదంట. నువ్వేంది అసలుకి మా ఇంట్లోకి వస్తున్నావు, నిన్ను సాక్కున్నారు, నువ్వేమన్నా మా అత్త కడుపును పుట్టావా ఏందని కూడా ఆ అమ్మాయిని తీసేసినట్టుగా మాట్లాడిందంట ఫ్రెండ్స్. పాప మా అమ్మాయి కూడా చాలా ఏడుస్తా చెప్పింది, మాకు అత్త అదే మామయ్య కూతురు అని చేసుకున్నందుకు బాగానే బుద్ధి చెప్పింది మాకు అని చెప్పేసి అని.
అస్సలకి ఆడబిడ్డలు వచ్చినా ఒక్క పూట కూడా కనీసం తినండి అని కూడా అడగదంట ఫ్రెండ్స్ ఈ అమ్మాయి అయితే. ఈ అమ్మాయి ఏందో, ఈ అమ్మాయి పిల్లలేందో, ఈ అమ్మాయి హస్బెండ్ ఏందో కానీ ఇప్పుడు అత్త మామ ఇంట్లో ఉన్నప్పుడు ఫ్రెండ్స్ ఏదన్నా హస్బెండ్ తీసుకొచ్చిస్తే అది కూర్చున్నప్పుడు తల కొద్దిగా తీసుకొని తింటారు. లేదంటే అత్తమ్మ ఇగో నువ్వే పెట్టు అందరికని చెప్పేసి అని అంటారు. వాళ్ళ ఆయన ఏదన్నా తీసుకొచ్చి కవర్ ఇస్తే ఫ్రెండ్స్ ఇంకా అది లోపలికి పోవటమే కానీ బయటకంటూ రాదంట. తిన్నబట్టి తింటదంట ఫ్రెండ్స్, తర్వాత పారేసిద్దంట. ఇదిగో అత్తమ్మ, ఇదిగో మామయ్యనో, లేకపోతే ఇది వాళ్ళ ఆడబిడ్డలు కూడా ఉంటారు కదా ఎప్పుడన్నా చూడటానికి వస్తే, వాళ్ళు వచ్చినప్పుడైనా ఇదిగోండి అమ్మాయి అనే మాటే ఉందంట. అసలు ఆ మాటే అనదంట. ఆ అమ్మాయి తిని ఎక్కువై కక్కొచ్చి అవి మళ్ళీ రెండు రోజులు మురగబెట్టి మూడో రోజు పాడైపోయినప్పుడు తీసుకెళ్ళి పారేస్తూ ఉంటుందంట. అంత కడుపులు నొప్పి ఎందుకమ్మా నీకు? ఇప్పుడు నీ హస్బెండే కాదంట, నీకు హస్బెండ్ అయితే వాళ్ళకి కడుపును పుట్టిన కొడుకు. వాళ్ళు తిని తినక సాగితేనే ఇంతయ్యి అబ్బాయి నిన్ను పెళ్లి చేసుకుంది. ఏమైంది? వాళ్ళకి తెచ్చిచ్చినప్పుడు కొద్దిగా అంత పెడితే ఏమైంది? నీ ఆస్తి ఏమన్నా అడుగుతున్నారా? అడగట్లేదు కదా. ఎందుకు అంత ఇబ్బందిగా నువ్వు అసలుకి ఎందుకు చూస్తున్నావు? ఇంకోటి ఫ్రెండ్స్, ఆ అబ్బాయి ఏమంటున్నాడంటే, అక్క నేనైతే ఈ అమ్మాయిని చేసుకోను, ఈ అమ్మాయి ఎంత తప్పుడుదంటే అక్క, అంతే తప్పు చేస్తుందని కాదు, ఎంత స్వార్థం అంటే అక్క ఆ అమ్మాయికి అంత స్వార్థము. చెప్పాను కదా ఫ్రెండ్స్, ఒక అమ్మాయి చచ్చిపోయింది ఈ అమ్మాయి గురించి అని చెప్పేసి అని. అట్టనే ఒక అమ్మాయిని కూడా గోల్ చేసింది వాళ్ళ ఇంటికి వెళ్ళని చెప్పాను కదా. అప్పుటాంచి వాళ్ళ ఆయన ఏంటంటే ఒక తప్పు అయితే క్షమించేసాను, అమ్మాయి చచ్చిపోయినా కానీ ఏదో తెలియ చేసిందిలని, మళ్ళీ ఈ రెండు అమ్మాయిని కూడా ఇంటికి పోయి గోల్ చేసేళ్ళకి ఆ అబ్బాయి మనసు చిటకమని ఈ అమ్మాయితోటి సరిగా ఉండలేదంట. అంటే పలగటం చేయటం ఏం చేయట్లేదంట. ఇప్పుడు నేను చెప్పాను కదా వాళ్ళ ఫ్రెండేనని. ఇంకా ఈ అమ్మాయి ఏం చేసిందంటే ఈ అబ్బాయి భార్యే వాళ్ళ ఫ్రెండ్తో చెప్పిందంట, మరి మా ఆయన నాతో సరిగా ఉండలేదబ్బా అడుగు నువ్వు అని, నేను అడిగానని చెప్పకుండా నువ్వే అడుగు అని చెప్పిందంట. పా మా అమ్మాయికి ఏం తెలుసు, సరేను అక్కడ ఒకళ్ళు ఇక్కడ ఒకళ్ళు ఎందుకు, నేను ఇద్దరిని ఎదురుగానే పెట్టి అడుగుతాను, మనం ప్రశాంతంగా ఉండి అక్కడికి ఒకసాటికి వెళ్దాము అని చెప్పేసి అని అందంట. ఇంకా అక్కడ ఇక్కడ ఎందుకు అమ్మాయి మన ఇంట్లోకే వెళ్దాం అని చెప్పేసి అని ఈ ఈ అబ్బాయి భార్య చెప్తే సరేనని ఫ్రెండ్స్ ఇప్పుడు ఈ అబ్బాయి ఈ అబ్బాయి వాళ్ళ వైపు ఉండప్పుడే ఆ ఫ్రెండ్ వచ్చి మామూలుగా అడుగుతా కూర్చుంటా మాట్లాడుతూ ఉందంట. ఏం సార్ అట చేస్తే అట్ట అట చేయటం కరెక్ట్ కదా, ఏదో తెలుసో తెలియకో చేసిందిలే తప్పు అయిపోయింది, ఇంకెప్పుడు అనుమానించదని చెప్తా ఉంటే ఇంకా ఈ అబ్బాయి అంట లేచిపోతున్నాడంట. వద్దమ్మా చెప్పి చెప్పి మీ ఫ్రెండు నన్ను చాలా గోల్ చేసింది కాబట్టి వద్దు, నేనైనా నన్ను లేచిపోతాంటే పోమాకండి సార్ అని చేయబొట్టుకుందంట ఈ అమ్మాయి. పోమాకండి సార్ కూర్చోండి మాట్లాడేటప్పుడు వెళ్తారు ఏందని చేయబొట్టుకుందంట. చేయబొట్టుకున్నందుకు ఫ్రెండ్స్ ఎమ్మటనే మీ ఇద్దరికి ఏ సంబంధం లేకపోతే అంత స్వతంత్రంగా నువ్వు చెయ్యేందుకు పట్టుకుంటావు మాయింది అని చెప్పేసాను ఫ్రెండ్స్. ఎమ్మటనే అమ్మాయి మీద తగాదు పెట్టుకుందంట. అమ్మాయి అమ్మాయి నీ ఎదురుగానే కదా నేను మాట్లాడింది, మీ ఆయన ఎల్లబోతుంటేనే కదా నేను చేయబొట్టుకుంది, ఎల్లమాకండి సార్ అని అంటే నేనేమన్నా వచ్చి మీ ఆయన చేయబొట్టుకున్నానా, నువ్వు మా ఆయన చేయి పట్టుకున్నావంటే నీకు ఆయనకి ఏ సంబంధం లేకపోతే చెయ్యి ఎందుకు పట్టుకున్నావు అని చెప్పేసి అని ఫ్రెండ్స్ గోల్ చేసిందంట. ఇక గోల్ చేసింది దీంతో ఎందుకులే అని చెప్పేసి అని పాపం వాళ్ళు సైలెంట్గానే ఉండి ఇంకా అమ్మాయి ఎందుకులేని పక్క వెళ్ళిందంట. వెళ్ళినప్పుడు ఈ అమ్మాయి అర్థం చేసుకుని ఉండొచ్చుగా ఫ్రెండ్స్, అర్థం చేసుకోకుండా ఎమ్మటనే వాళ్ళ ఆయనకి ఫోన్ చేసి చెప్పిందంట, మీ ఆవిడ ఇట్టా మా ఇంటికి వచ్చి మా ఆయన చేయబొట్టుకుంది నా ఎదురుగానే అని చెప్పిందంట. వాళ్ళ ఆయన ఇంకా ఇంటికి పోయిన తర్వాత ర్యాలేసాడంట ఫ్రెండ్స్. పాపం మా అమ్మాయిని కొట్టి గందరగోళం చేశాడంట. నేను మళ్ళీ రేపు వీడియోలో ఇంకా డీటెయిల్గా చెప్తాను.